ఆషాఢమాసంలో మునగాకు తినాలి అన్నారు. ఈ కాలంలో మనం వింటూనే ఉన్నాం, ఆ మునగాకు చాలా మంచిదండి, అన్ని రకాలైనటువంటి పోషక విలువలు ఉన్నాయి అని ఇప్పుడు మునగాకుకు సంబంధించి చాలా చాలా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అంత అవసరం ఉందో లేదో అంత కాకపోయినా తప్పనిసరిగా ఆషాఢ మాసంలో ఒకటి, ఫాల్గుణ మాసంలో ఒకటి తప్పనిసరిగా మునగాకు తినమని చెప్పారు. ఎందుకంటే మనకి ములగ చెట్లు అందరిళ్లలోనూ ఉంటాయి. అతి పరిచయాదవజ్ఞాని ములగ కాడలని మనం వాడుకోవడంలో ఉన్నంతటి ఆ ఉత్సాహం ములగాకు తినడం మీద ఉండదు. చిరు చేదుగా కొంచెం ఘాటుగా ఉంటుంది అది. మిగిలినటువంటి ఆకుకూరల్లాగా అంత రుచికరంగా ఉండదు. ఇంకా రకరకాలైనటువంటి అనుపానాలు ఏమన్నా చేరిస్తే దాంట్లో కొద్ది రుచి ఉండొచ్చేమో కానీ సామాన్యంగా ఉండే అవకాశం తక్కువ. అందువల్ల దాన్ని ఎక్కడ తినరు అని చెప్పి ఈ ఋతువులో తినమన్నారు. ఎందుకని ప్రత్యేకంగా ఈ సమయంలో తినాలి, తిని తీరాలి అని చెప్పారు అంటే ఒక సంప్రదాయం ప్రకారం, ఇదో సంప్రదాయం పాటించాలి అని చెప్పారు. ఎందుకు అంటే మునగాకులో కాల్షియం చాలా ఉంటుంది. సరే, మిగిలిన పోషకాలు అన్నిటితో పాటు చాలా ఉంటాయి వేరేవి, మిగిలిన ప్రధానం ఇది. వర్షాకాలంలో కాళ్ళు తడిలో పెట్టుకుని తిరుగుతూ పనిచేసేటటువంటి వాళ్ళకి కాల్షియం ఆ తడి కాళ్ళ ద్వారా పోతుంది అని చెప్తారు. ఎక్కువ సమయం నీళ్లల్లో కాళ్ళు కనుకున్నట్టయితే శరీరంలో ఉన్నటువంటి కాల్షియం కరిగి తగ్గిపోతుందట. అది తగ్గిపో తగ్గిపోయే సమయం ఇది గనక తప్పనిసరిగా ములగాకు తినండి అని చెప్పారు. అంతేకాకుండా నూనెలో వేయించిన పదార్థాలు కాకుండా ఆవిరి మీద ఉడకబెట్టినటువంటివి, కొద్దిగా కారము మొదలైనవి ఘాటుగా ఉండేటటువంటివి వాటిని తినడం ఆరోగ్యానికి మంచిది ఆషాఢమాసంలో అని చెప్పి పెద్దవాళ్ళు మనకి చెప్పినటువంటి మాట. కనుక వాతావరణాన్ని, పర్యావరణాన్ని, పరిస్థితుల్ని, అంతరిక్షంలో జరిగేటటువంటి అంశాలని వీటన్నింటినీ క్రోడీకరించుకుని వీటి సమన్వయంతో మనకి కొన్ని నియమాలు, ఆ నియమాలు ఆహార నియమాలు కావచ్చు, వ్యవహార నియమాలు కావచ్చు, వీటన్నిటి గురించి చెప్పడం జరిగింది. ఇది బాగానే ఉందండి, ఆహారం గురించి చెప్పారు. ఇక్కడ వ్యవహారం అంటే వీలైనంత వరకు ప్రయాణాలు తగ్గించుకోమని చెప్పారు. ముహూర్తాలు లేవు గనక, శుభకార్యాలు జరిగే తక్కువ గనక ఈ ప్రయాణాలకు వెళ్ళే వెళ్ళవలసిన అవసరం లేదు. మన విహారయాత్రలు లాంటివి చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే వానలు పడితే ఎప్పుడు పడతాయో తెలియదు, మనం వాన రాకడా ప్రాణి పోకడా తెలియదని చెప్తాం కదా, అలాంటప్పుడు ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. ఎక్కడ గుంటలుంటాయో, ఎక్కడ నీళ్లు ప్రవహిస్తున్నాయో, ఎక్కడ లోతుగా ఉంటుందో, ఎక్కడ మెట్టో, ఎక్కడ పల్లమో ఏమీ తెలియనటువంటిది. పైగా రకరకాలైనటువంటి కొత్త నీళ్లు రావడం వల్ల వచ్చే ప్రబలేటటువంటి వ్యాధులు ఉంటాయి. వాటి వల్ల కూడా వాటి నుండి కూడా మనం రక్షించుకోవాలంటే ఈ ప్రయాణాలు చేయకుండా ఉండడం ప్రధానం. ఇవి అయితే ఇంటి పట్టున ఉండి ఏం చేస్తారు అంటే విష్ణువుని ఆరాధించమన్నారు. తరువాత సామాన్యమైనటువంటి గృహస్థులందరూ కూడా పురాణాలు చదవమన్నారు. వీళ్ళైతే వేదం చదువుకునేటటువంటి పండితులైతే వేదాధ్యయనం చేస్తారు, కానీ మామూలు వాళ్ళైతే మాత్రం గృహస్థులు మొదలైనటువంటి వారైతే వారందరూ తప్పనిసరిగా ప్రతిరోజు పురాణ పఠనము చెయ్యాలి ఆషాఢమాసం మొదలుపెట్టినప్పటి నుంచి అని చెప్పారు. ఎందుకంటే ఇంటి దగ్గరే ఉంటారు, బయటికి తిరిగేది ఉండదు, అవకాశం లేదు. మరి విసుగు కలగకుండా ఉండాలంటే సరైనటువంటి సమయం. పైగా ఇది చాతుర్మాస్యంలో వచ్చేటటువంటిది. విష్ణు అనుగ్రహం మన మీద మరింతగా ప్రసరించటానికి అవకాశం కలిగినటువంటి కాలం కనుక తప్పనిసరిగా పురాణాదులను పఠనం చేయడం లేదా సద్గ్రంథాలు పఠనం చేయడం అన్నది ఈ నెలలో మొదలుపెట్టే చాతుర్మాస్యం అంతా కూడా నాలుగు మాసాలు కూడా కొనసాగించి తీరాలి అని పెద్దలు చెప్పినటువంటి మాట. కనుక ఈ అవకాశాన్ని, ఆషాఢమాసం అనేటటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ తమని తాము ఉద్ధరించుకుందురుగాక. స్వస్తి.